నేను ఇప్పుడు mamedicaya Annam ఎలా తయారు చేయాలో చూపిస్తున్నానండి. ఎందుకంటే ఎక్కువగా మనకి మామిడి పళ్ళు ఈ సీజన్లో మామిడి పళ్ళు, మామిడికాయలు దొరుకుతుంటాయి. మామిడి పళ్ళు కాకుండా ఒక మామిడికాయని నేను లెమన్ మ్యాంగో రైస్ చేశానండి. అది ఎలా చేయాలో చూపిస్తాను. వాటికి ఏ ఏ సామాన్లు కావాలో సింపుల్గా చెప్తానండి. పిల్లలకి స్కూల్కి వెళ్ళేటప్పుడు ఈజీగా అయిపోయే ఈ రెసిపీ అండి. ఒక్కసారి చూడండి. కావలసిన పదార్థాలు: శనగపప్పు, మినపప్పు, శనగ పలుకులు, ఎండుమిరపకాయలు, పచ్చిమిరపకాయలు, ఇంగువ, మామిడికాయ తురుముకొని పెట్టుకోవాలండి. ఒక పావు అన్నం కుక్కర్లో పసుపు వేసి ఉడకబెట్టేసి పక్కన పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత ముందుగా కళాయిలో నూనె పోసి ఈ సామాగ్రిని అన్నీ వేసి ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసి వేపిన తర్వాత ఈ మిశ్రమాన్ని అన్నంలో వేసి కలపాలి. తర్వాత నేను తురుముకున్న మామిడికాయ తురుముని కూడా అందులోనే వేసానండి. నేను పోపుల్లో వేయలేదు, ఎందుకంటే పోపుల్లో వేస్తే కొంచెం మాడిపోతుందేమోనని నేను పోపుల్లో వేయకుండా నేను అన్నంలోనే కలిపానండి. ఒక్కసారి చూడండి, మీరు కూడా ట్రై చేయండి. మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.